Welcome to A P Today News. Alluri జిల్లా చింతపల్లి సెంటెన్స్ హైస్కూల్లో ఘనంగా డెబ్బై ఎనిమిదో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. ఈ కార్యక్రమాన్ని చింతపల్లి సర్కిల్ ఇన్స్పెక్టర్ రమేష్ ముఖ్య అతిథిగా హాజరై జాతీయ జెండా ఎగురవేశారు. ఈ సందర్భంగా చింతపల్లి సర్కిల్ రమేష్ మాట్లాడుతూ సెంటెన్స్ స్కూల్లో విద్యాభ్యాసం చాలా క్రమశిక్షణగా ఉంటుందని, విద్యార్థుల యొక్క మాట తీరు, ప్రవర్తన చాలా బాగుంటుందని, ఇటువంటి సెంటెన్స్ స్కూల్లో నేను కూడా చదువుకోవాలని ఎంతో ఆశపడ్డానని ఆయన అన్నారు.
Accepted our invitation and he has come. Thank you so much, sir.
స్వాతంత్ర జెండా మా ఐక్య జెండా జాతీయ జెండా. ఎగరాలి ఎగరాలి స్వాతంత్ర జెండా మా ఐక్య జెండా జాతీయ జెండా. మూడు రంగుల జెండా ముచ్చటైన జెండా, మూడు లోకాలలో మురిసి వెలిసే జెండా. మూడు రంగుల జెండా ముచ్చటైన జెండా, మూడు లోకాలలో మురిసి వెలిసే జెండా. ఎగరాలి ఎగరాలి స్వాతంత్ర జెండా మా ఐక్య జెండా జాతీయ జెండా. నీకు పుట్టుకనిచ్చి నిన్ను పెంచి నిన్ను మోసి నీ కీర్తి నిలిపే గాంధీ తాత నేను నీకు పుట్టుకనిచ్చి నిన్ను పెంచి నిన్ను మోసి నీ కీర్తి నిలిపేను, గాలిగా తయ్యేను. ఎగరాలి ఎగరాలి స్వాతంత్ర జెండా, మా ఐక్య జెండా, జాతీయ జెండా. నీ మువ్వన్నె జెండా నిలుపురా నిలుపు నీ మువ్వన్నె జెండా. అరుణ భాస్కర కోటి కిరణాల కాంతితో చక్రము వలెను, అరుణ భాస్కర కోటి కిరణాల కాంతితో దగదగా మెరియు నీ ధర్మ చక్రము వలెను. నిలుపురా నిలుపు నీ మువ్వన్నె జెండా, ఎగరాలి ఎగరాలి స్వాతంత్ర జెండా. మా జై హింద్.
तूने हमें दिया जो भगवान से पाया, दिया हमें एक नए मन का उजाला। समन्वयम समन्वयम ओ हो हो। लहर लहर मिलके बने सागर, बने सागर, बने सागर, मन की गागर, मन की गागर।
Concluding prayer. Let everyone possess a heart that can care and protect others, especially the poor and the needy of our nation. We make this prayer. Now I would like to call I request our Principal Sister Renu, Vice Principal Sister Christina, honor our chief guest Mister Ramesh Garu, Circle Inspector of Chintapalli, with shawl and memento.
Thank you. Students అందరికీ గుడ్ మార్నింగ్. అందరికీ seventy eighth Independence Day wishes తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు స్కూల్ ఈ ప్రోగ్రామ్కి నన్ను ఇన్వైట్ చేసిన ప్రిన్సిపాల్ సిస్టర్ రేణు గారికి, అలాగే వైస్ ప్రిన్సిపాల్ గారికి నా హృదయ స్వాగతం తెలియజేస్తున్నాను.
హెచ్ఎం గారు ఎప్పుడు కూడా, ఎందుకంటే మాకు ఇక్కడ ఉంటుంది ఎక్కువ ఉండి లాస్ట్ టైం బందోబస్తు కూడా ఎక్కడ కూడా కోపేశారు. ముందు నుంచి ఏమైనా ఇష్యూస్ ఉన్నా ఉన్నా సరే మనకి సిస్టము మేము రెస్పాండ్ అవడము మన అవసరం ఉన్న గారు అలాగే బాగా స్పందించి వెళ్తుంటారు. అయితే ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ స్కూల్ మనపల్లి మన స్కూల్ చిన్నప్పుడు నేను కూడా స్కూల్లో చెప్పేసి హాస్పిటల్ చదువు ఆర్సమ్ స్కూలు, సెయింట్ స్కూలు, సెయింట్ జోసెఫ్ స్కూల్ వాళ్ళందరూ అలా డిసిప్లిన్ వాళ్ళు. మేము గవర్నమెంట్ చదువుకునేవాళ్ళు. గవర్నమెంట్లో ఉన్నప్పుడు వేరే ఉండి మిషన్స్లో ఉన్న వేరే ఉండి వాళ్ళ చూసి మేము వాళ్ళ డ్యాన్స్ కానీ మాటని మాది ఒక ఒక ఉండేది. అలా మేము మేము కూడా చదువుకుంటాం ఇంగ్లీష్ మీడియంలో ఎంతో చదువు చెప్పి అనుకునేవాడిని. అప్పటికి ఆ స్కూల్ అప్పుడు అది ఈ స్కూల్లో మనం ఎందుకు చదువుకోలేదు అని నేను భావిస్తున్నాను. అందరూ కూడా చదువుని భవిష్యత్తులోని మేము కూడా క్రమశిక్షణతో ఉండి భవిష్యత్తు మంచి అవ్వాలని మంచి.